ఏసుక్రీస్తు తల్లి మరియమ్మ జన్మదిన వేడుకలను సెప్టెంబర్ 6వ తేదీ నుంచి 8వ తేదీ వరకు ఘనంగా నిర్వహిస్తామని కొత్తకోడూరు చర్చి ఫాదర్ లూకాస్ రాజ్ తెలిపారు. సెప్టెంబర్ 8వ తేదీ మరియమ్మ జన్మదిన వేడుకలను పురస్కరించుకుని మంగళవారం విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మరియమ్మను ఏసుక్రీస్తు తల్లిగా తాము పూజిస్తామని, అందులో భాగంగా సెప్టెంబర్ 6, 7, 8 తేదీలలో కొత్తకోడూరులోని చర్చి వద్ద అత్యంత ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహిస్తామని తెలిపారు. రాష్ట్రం నలుమూలల నుంచి అధిక సంఖ్యలో భక్తులు వచ్చి మేరీమాత జన్మదిన వేడుకల్లో పాల్గొనాలని ఆశాభావం వ్యక్తం చేశారు. ఆగస్టు 29వ తేదీ నుంచి సెప్టెంబర్ 8వ తేదీ వరకు భక్తులందరికీ ఉచిత భోజన సదుపాయం కలదని ఈ సందర్భంగా తెలిపారు. ఇంకా లూకాస్ రాజ్ మాట్లాడుతూ, కొత్తకోడూరు సెంటర్ నుంచి చర్చి వరకు రోడ్డు నిర్మాణ పనులు చేపట్టిన స్థానిక నాయకులకు మరియు సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు.
వచ్చే నెల సెప్టెంబర్ 6, 7, 8 తేదీలలో మరియ తల్లి జన్మదిన వేడుకలను జరుపుకొనబోతున్నాం. 8వ తేదీన మరియ తల్లి జన్మదిన వేడుకలు. ఆ వేడుకలలో భాగంగానే ఈ రోజున మనమందరం కూడా ఇక్కడ చేరి దాని గురించి తెలుసుకోవటానికి, ప్రచురించటానికి ఇక్కడకు మిమ్మలను ఆహ్వానించటము జరిగింది. మామూలుగా ప్రతి ఒక్కరి అపోహ ఏంటంటే, మరియ తల్లిని అందరూ కథోలిక క్రైస్తవులు ఒక దేవతగానో లేకపోతే ఇంకేదన్నా కానీ అనుకుంటారు, పూజిస్తారని అంటారు. మరియ తల్లి ఒక తల్లి మాత్రమే, మాకు దేవత కాదు, ఒక తల్లి మాత్రమే. తల్లిగా మేము గౌరవిస్తాము, ఆమెను ప్రార్థన చేసుకుంటాం. ఈ విషయాన్ని తెలపటానికి, రెండోదిగా ఒక తల్లిగా ఆ తల్లి జన్మదిన వేడుకలను జరుపుకోవటానికి మేమందరం కూడా ఎంతో సంతోషిస్తాం, ఎంతో ఆనందిస్తాం. ఆ ఆనందాన్ని ఈరోజు మీ ద్వారా అందరితోటి పంచుకోవటానికి ఇక్కడకు మేము ఆహ్వానించాం. మరియ తల్లి యేసు ప్రభుకి జన్మనిచ్చినటువంటి తల్లి, అది అందరికీ తెలిసినటువంటి విషయం. యేసు ప్రభు శిలువ మీద కొట్టబడి వేలాడుతూ మరియ తల్లిని ఇదిగో మీ తల్లి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి వాళ్లకు, ముఖ్యంగా ఆయన శిష్యుడైనటువంటి యోహానుకు తెలియజేశారు. అప్పటి నుంచి కూడా మేము మరియ తల్లిని ఒక తల్లిగా అంగీకరిస్తాం. కాబట్టి ఆ తల్లి జన్మదిన వేడుకలను మా తల్లి మాకెంత ముఖ్యమో అదేవిధంగా క్రైస్తవులుగా మరియ తల్లి కూడా మాకు అందరికీ అంత ముఖ్యం. క్రైస్తవులు అని అనగా ఇక్కడకు చాలామంది ఈ చర్చిని సందర్శిస్తూ ఉంటారు, ఈ దేవాలయాన్ని సందర్శిస్తుంటారు. వారిలో క్రైస్తవులే ఉండరు.
అన్ని మతాలకు సంబంధించినటువంటి వారు ఉంటారు, అన్ని ప్రాంతాలకు సంబంధించినటువంటి వారు ఉంటారు. అదేవిధముగా అన్ని భాషలకు కూడా, వేరే రాష్ట్రాల నుంచి కూడా వచ్చేటువంటి వారు అందరూ కూడా ఉంటారు. వచ్చి ఒక తల్లిగా ప్రార్థన చేసుకున్నప్పుడు, గౌరవించినప్పుడు ఎంతోమంది ఎన్నో మేలులను పొందుతూ ఉన్నారు. ఈ జన్మదిన వేడుకలు జరుపుకోవటానికి కూడా అది ఒక ముఖ్యమైన కారణం. ప్రార్థించినటువంటి చాలామంది మేలులను పొందుతూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఇప్పుడు ఒక వ్యక్తికి, ఒక కుటుంబానికి మేలు జరగాలంటే పలానా దేవుడు మాత్రమే చేయాలని లేదు. ఎవరన్నా మేలు జరగవచ్చు, ఎవరికైనా కానీ మేలు జరగవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా మేము ఈ మీ మీడియా మిత్రుల ద్వారా, తర్వాత పాత్రికేయ మిత్రుల ద్వారా ఈ పండుగకు, జన్మదిన వేడుకలకు అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. ఇది మా ముఖ్య ఉద్దేశం. ఇకపోతే ఈ పండుగ కార్యక్రమాలు ఏంటంటే, 29వ తేదీ నుంచి ప్రత్యేక ప్రార్థనలు మొదలవుతాయి. ఆగస్టు 29వ తేదీ నుంచి ప్రత్యేక ప్రార్థనలు మొదలవుతాయి. పుట్టినరోజు మాత్రము సెప్టెంబరు 8వ తేదీ, కానీ 29వ తేదీ నుంచి ప్రత్యేక ప్రార్థనలు మొదలవుతాయి. 29వ తేదీ ముత్యాలతోపాలెం నుంచి ఊరేగింపుగా జెండాను తీసుకొని వచ్చి ఆవిష్కరించి ఆ రోజు ప్రత్యేక ప్రార్థనలు పెట్టుకుంటాము. ఇంకా ఆ రోజు నుంచి కూడా ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు ప్రత్యేక ప్రార్థనలు ఉంటాయి. తరువాత 6, 7, 8 ముఖ్యమైన రోజులు. ఆ రోజుల్లో అయితే ఉదయం నుంచే ప్రార్థనలు మొదలవుతాయి. 7వ తేదీ ప్రత్యేక ప్రార్థనలు ఉంటాయి. 8వ తేదీ అయితే గంటకొకసారి పూజ ప్రార్థనలు చేస్తూ ఉంటాము. సాయంత్రము ఆ ప్రార్థనలను ముగిస్తాం. ప్రతిరోజు కూడా తేరు ప్రదక్షిణ ఉంటుంది. 6వ తేదీ తేరు ప్రదక్షిణ ముత్యాలతోపాలెం, తరువాత చెన్నపల్లి పాలెంలో ఊరేగింపు ఉంటుంది. 7వ తేదీ కోడూరులో ఊరేగింపు ఉంటుంది. కోడూరు ఆ పరిసర గ్రామాలైనటువంటి ఆ గ్రామాల్లో ఊరేగింపు ఉంటుంది. 8వ తేదీ మన గుడి చుట్టూ బయట ఊరేగింపు చేసుకుంటాం. తరువాత ఈ ప్రత్యేక ప్రార్థనలకు కూడా మేమందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాను.